నలభై మూడేళ్లు తెలుగు జాతి ఆత్మగౌరవం కోసమై, శ్రామిక కర్షక కార్మిక వర్గాల అభ్యున్నతికై అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలతో పురుడు పోసుకుని నారా చంద్రబాబు నాయుడు గారి విషన్ని ప్రతిబింబిస్తూ ప్రాంతీయ పార్టీగా మొదలై దేశ రాజకీయాలను శాసించే స్థాయికి చేరిన తెలుగుదేశం పార్టీ ఏం చేసిందా చెప్తా విను. నలభై ఏళ్ల క్రితం బ్రిటిష్ వారి నుండి వచ్చిన వ్యవస్థలో సొంత భూమి కోసం చేతులు కట్టుకుని నిల్చునే పరిస్థితిని బద్దలు కొడుతూ కరణం వ్యవస్థని రద్దు చేసి భూమి హక్కు పాస్బుక్లను ఇవ్వటమే కాదు, రైతు మోటార్లకు మీటర్లు తీసేసి యాభై రూపాయలకే రైతులకు కరెంట్ ఇచ్చింది ఈ తెలుగుదేశం పార్టీ. వరకట్నం చావులున్న టైంలో ఆడపిల్ల ఆడపిల్లే తప్ప ఈడపిల్ల కాదనుకునే టైంలో మహిళలకు ఆస్తిలో సమాన హక్కు చట్టం చేసి వారికి భద్రతని, భవిష్యత్తుని అందించడమే కాకుండా మహిళలకు రాజకీయాల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. నలభై ఏళ్ల క్రితం కరువులో జొన్న అన్నం తింటూ బియ్యం కొనుక్కోవటం అంటే బలిసినోడి యవ్వారం అనుకునే టైంలో రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చి లక్షలాది కుటుంబాల ఆకలి తీర్చింది ఈ తెలుగుదేశం పార్టీ. ఇప్పటి తరానికి తెలియకపోవచ్చు కానీ పదకొండు వేల కోట్ల రూపాయల రుణాలను మాఫీ చేసి వడ్డీ మీద ఐదు శాతం రాయితీ ఇచ్చిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. తెలుగు గంగా, పోతిరెడ్డిపాడు, గాలేరు, నగరి ప్రాజెక్టుల ద్వారా రాయలసీమలో నీటి పరవళ్లు తొక్కించి పోలవరాన్ని పరుగులెత్తించి వ్యవసాయ రుణాలకు సింగిల్ విండో విధానం తెచ్చి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలను నెలకొల్పి రైతులకు అండగా నిలబడింది ఈ తెలుగుదేశం పార్టీ. నీరు లేక కరువు ప్రాంతాల్లో మొక్కలు మొలవని టైంలో ఎక్కడో ఇజ్రాయిల్లో చూసిన డ్రిప్ ఇరిగేషన్ తెచ్చి దాని మీద తొంభై శాతం సబ్సిడీ ఇచ్చి కరువు ప్రాంతాల్లో అందమైన పువ్వులు పూయించింది చూడు, అది తెలుగుదేశం పార్టీ. డ్వాక్రా సంఘాల ద్వారా మహిళా శక్తికి ఊతమిచ్చింది. మొట్టమొదటి మహిళా యూనివర్సిటీ, మొట్టమొదటి మహిళా స్పీకర్, ఆడపిల్లలకు సైకిళ్ళు, దీపం పథకం, ఆడబిడ్డకు నిధి, పెళ్లి కానుక, స్కూలు విద్యార్థులకు శానిటరీ ప్యాడ్స్, మహిళలకు రైతు బజార్లలో షాపులు, డ్వాక్రా బజార్లు, మహిళలకు ఇళ్ల పట్టాలు ఇచ్చి మహిళా శక్తికి చేదోడుగా నిలిచి మూసధోరణుల్ని బద్దలు కొట్టింది మన తెలుగుదేశం పార్టీ. పక్కన చెన్నై, బెంగళూరు లాంటి నగరాలు ఉంటే కాళ్లకు బలపాలు కట్టుకుని దేశాలు తిరిగి పట్టుబట్టి వెంటబడి సాఫ్ట్వేర్ కంపెనీలను తెచ్చి సైబరాబాద్ అనే నగరాన్ని నిర్మించింది తెలుగుదేశం పార్టీ.
జీనోమ్ వ్యాలీ స్థాపించి హైదరాబాద్ని ఫార్మా హబ్గా మార్చి ఎక్వా పరిశ్రమకు ఊతమిచ్చి is of doing బిజినెస్లో రాష్ట్రాన్ని ఏకధాటిగా నెంబర్ వన్ పొజిషన్లో నిలిపింది మన తెలుగుదేశం పార్టీ. డెబ్బై ఐదేళ్ల ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇరవై రెండు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తే దాంట్లో పద్నాలుగు వేల ఐదు వందల మెగావాట్లు అంటే అరవై శాతం కరెంటు ఉత్పత్తి చేసి కరెంటు బిల్లు పెంచకుండా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది కూడా ఈ తెలుగుదేశం పార్టీనే. ప్రభుత్వ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చింది, నాలుగు డిఎస్సీలతో అత్యధిక టీచర్ల నియామకం చేసింది, పార్టీ రంగులు లేకుండా బట్టలు బ్యాగులు అందించింది, ఊరుకో పాఠశాల ఉండాలనే నిర్ణయం తీసుకుంది. I I T, I R D A, N I F T, national law school, ఐఎస్బీలను స్థాపించి ఒక కిలోమీటర్ పరిధిలో ప్రైమరీ స్కూల్, మూడు కిలోమీటర్లకు అప్పర్ ప్రైమరీ స్కూల్, ఐదు కిలోమీటర్లకు హై స్కూల్, మండలంలో జూనియర్ కాలేజ్, నియోజకవర్గంలో డిగ్రీ కాలేజీలను నెలకొల్పి యువత భవిష్యత్తుకు భద్రత కల్పించి ప్రజల ప్రాధాన్యతల్ని మార్చివేసింది ఈ Telugu Desam party. B C corporation, B C భవనాలు, ముప్పై నాలుగు శాతం బీసీ రిజర్వేషన్, వారి వృత్తికి టూల్ కిట్లు, తక్కువ వడ్డీకి రుణాలు, ప్రాధాన్యత కలిగిన నామినేటెడ్ పోస్టులు, ఎస్సీలకు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకం, అంబేద్కర్ స్టడీ సర్కిళ్లు, అంబేద్కర్ విదేశీ విద్య, పరిశ్రమల ఏర్పాటుకు సబ్సిడీ మీద భూమి, క్రీడాకారులకు ప్రోత్సాహకాలు, ఇండోర్ స్టేడియంస్, ఏషియన్ గేమ్స్ నిర్వహణ, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, మట్టి పరీక్షలు, ఇంకుడు గుంటలు, చెరువు పూడికతీతలు, రైతుల మోటార్లకు సోలార్ విద్యుత్ ఇచ్చి రాయలసీమను హార్టికల్చర్ హబ్గా మార్చి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, కోల్డ్ స్టోరేజీలు కట్టి ఛార్జీలు పెంచకుండా అక్వా రైతులకు కరెంట్ ఇచ్చి పంట కొనుగోలు చేసి ఇలా ఎన్నో పథకాలు, పాలసీల ద్వారా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల గతంలో, జీవితాలలో, వారి భవిష్యత్తులో పెనవేసుకుపోయింది ఈ తెలుగుదేశం పార్టీ.